పద్ధతిలో మిర్చి నాటుకున్న తర్వాత పురుగు మిర్చిని కొట్టకుండా, మిర్చి నారుని కొట్టకుండా అంటే నాకకుండా కొట్టివేయకుండా ఉండాలంటే ఎటువంటి పద్ధతులు పాటించాలి? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రైతు బిడ్డ సాంబశివరావు. మీరు చూస్తున్నది agriculture farmers entertainment YouTube channel. Friends, నేను ఈరోజు మిర్చి వేసిన చేను దగ్గరికి అయితే వచ్చాను. ఇది నేను వేసి, ఇది చేను అయితే మందే 24వ తారీఖు అయితే వేయడం జరిగింది. ఈరోజు 26, అంటే కరెక్ట్గా ఈ రోజుకి 3 రోజులు, కొంత 23వ తారీఖు వేసాను, అంటే 3 నుంచి 4 రోజులు అయింది. ఈ మధ్యకాలంలో పురుగు సమస్య అనేది చీముడు ముక్కు పురుగు ఉంది కదా, అది లద్దె పురుగు ఈ భూమిలో నుంచి వచ్చి కొట్టేయడం జరుగుతుంది. దీనికి ఎటువంటి విధానాలు అయితే పాటించాలని నీకు పూర్తి వీడియో చేస్తున్నాను. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్, మన వీడియో మీకు నచ్చుతుంది. నచ్చినట్టయితే లైక్ వేసుకోండి. ఈ వీడియోని ప్రతి ఒక్క వీడియో రైతుకు షేర్ చేయడం వల్ల నా వీడియో మరి కొందరికి ఉపయోగపడుతుందనే ఉద్దేశం మాత్రమే చేయడం జరుగుతుంది. మనం పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మిర్చి నాటుకున్న తర్వాత పేపర్ పద్ధతిలో కానీ మామూలు యాజమాన్యం అంటే సామాన్య పద్ధతిలో బోజల మీద వేసుకోవడం ద్వారా కానీ చేసిన తర్వాత మనకు భూమిలో అనేది పురుగు సమస్య అనేది ఎక్కువైపోయింది. ఈ మధ్యకాలంలో పురుగుతో పాటు అంటే జనగలాగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, జలుగురు పురుగు, అది కూడా సమస్య అనేది ఎక్కువైపోతుంది. అది పొద్దుగాల ఆ గట్ల మీద పిల్లలు సాటుకుండి సాయంత్రం వేళలో వచ్చి ఆ మొక్క ఎంబడి చేరి మొత్తం దాన్ని మెత్తగా నాకడం అనేది జరుగుతుంది. ఇలా నాకడం వల్ల మొక్క అయితే చనిపోవడం జరుగుతుంది. దానికోసం అయితే ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దాని గురించి మాట్లాడుకుంటే ఒకసారి చూడండి. ఇదైతే వేసి మొక్కనైతే నాటి 3 రోజులు మనకు ఏ రోజు నుంచి ఇట్లాంటి రక్షణ చేసుకోవాలి అంటే వేసుకున్న రోజు నుంచే మనకు పురుగు సమస్య అనేది ఏర్పడుతుంది. పురుగు సమస్యకు చూడండి ఫ్రెండ్స్, స్నేల్ కిల్. స్నేల్ కిల్ అనేది అంటే ఒక చాప్లిస్ టైప్ ఉండే ఒక రకమైన మందు. దీని ఎకరానికి వచ్చేసి అంటే కొన్ని, ఇది 1 కిలో ప్యాకెట్ మనకి ఇది 3 ఎకరాల నుంచి 4 ఎకరాల దాకా వేసుకోవచ్చు. ఇది వేయడం వల్ల స్నేల్ కిల్ అనే వేయడం వల్ల చీముడు ముక్కు పురుగుని నివారించవచ్చు, అంటే జలుగురు పురుగుని నివారించవచ్చు. అలాగే మనకు భూమిలో లద్దె పురుగు ఉన్నట్లయితే మనకు భోజనం బట్టి మీరంతా రైతులంతా ఏం చేసుకోవాలి, లద్దె పురుగు నివారణ కోసం అయితే మీరు భోజనం వెంబడి రీజెంట్ గుళికలు గాను, వాసన 10G గుళికలు గాను, ఇంకేమైనా యాప పిండి గాను ఇట్లాంటిది అయితే మీరు పోసుకోవాల్సి ఉంటుంది. అలా పోసుకున్నట్టయితే భూమి అంతా చేదుగా మారిపోయి లోపల ఉన్న పురుగులు అనేవి చనిపోవడం జరుగుతుంది. ఇప్పుడు మనకు పక్క నుంచి వచ్చే పురుగులు అదే జలుగురు పురుగులు లేదా చీముడు పురుగులు అంటారు కదా, జనగ పురుగులు కానీ, ఈ ఖచ్చితంగా పోవాలంటే ఈ స్నైల్ కిల్ అనే మందు అయితే మీరు వాడుకోవచ్చు. చూడండి ఇది ఏ విధంగా ఉంటుందో. స్నైల్ కిల్ అనేది నత్తలు, బంక పురుగులు, పెద్ద ఆఫ్రికా జాతికి చెందిన నత్తలు. అంటే నత్తలకు సంబంధించినట్టు ఎటువంటి రకాల జలుగురిచ్చేటి అనేది ఖచ్చితంగా ఇది మందు వాడినట్టయితే ఆ వాసన కంటే అక్కడొకటి అక్కడొకటి చించి చేను చుట్టూ వేసుకున్నట్టయితే ఆ వాసనకు అనేది నత్తలు ఎక్కడున్నా కూడా అక్కడికి చేరి దాని వాసన స్మెల్ చూసి దాన్ని నాకి అవి అయితే చనిపోవడం జరుగుతుంది. మీరు కూడా రైతులు గమనించి ఇటువంటి రకాల మందులు మీరు తక్కువ ధరలో, అంటే తక్కువ ధరలో కాదు, ఇప్పుడు ఇది వేస్తే మనకు 1000-1200 అవుతుంది, కానీ ఆ మొక్కలు కొడితే 4-5 వేల మొక్కలు అయితే పాడవడం జరుగుతుంది. దాన్ని గమనించి రైతులందరూ ఇట్లాంటి మీరు మందులన్నీ వాడగలరు. వాడి వాటి యొక్క పురుగుని నివారించే ప్రయత్నం చేయండి. మన వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.